ఓరల్ అండ్ మ్యాక్సిల్లో ఫేషియల్ సర్జన్స్ డే పురస్కరించుకుని గత వారం రోజులుగా సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీ నోటి మరియు దవడ శస్త్రచికిత్స విభాగం నందు పలు కార్యక్రమాలను నిర్వహించారు. వాటిలో భాగంగా ఫిబ్రవరి మూడో తేదీన ప్రమాదాలు జాగ్రత్తల గురించి అవగాహన సదస్సును సెయింట్ జోసెఫ్ నర్సింగ్ కాలేజీ నందు డాక్టర్ వంశీకృష్ణ ప్రొఫెసర్ మరియు హెచ్ఓడి వారి బృందంచే నిర్వహించబడింది. ఫిబ్రవరి ఏడో తేదీన ఆర్ట్ అండ్ షార్ట్ ఫిల్మ్ పోటీలను నిర్వహించారు. ఫిబ్రవరి ఎనిమిదో తేదీన విద్యార్థులకు పిక్షనరీ పోటీలను నిర్వహించారు. ఫిబ్రవరి తొమ్మిదో తేదీన విద్యార్థులకు చర్చా పోటీలు నిర్వహించారు. ఫిబ్రవరి పదమూడో తేదీన సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీ విద్యార్థులచే శనివారపేట నుండి సెంటర్ కాలేజీ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు college correspondent reverend father Moses మరియు డిపార్ట్మెంట్ హెచ్ఓడి డాక్టర్ వంశీ కృష్ణారెడ్డి మరియు వైద్య బృందం doctor K Srikanth, doctor Praveen Kumar, doctor Gautam మరియు పీజీ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రమాదాలు నివారించే జాగ్రత్తలను తెలియజేశారు. ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం కాలేజీలో నిర్వహించబడిన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ముఖ్య అతిథులైన college principal Leda Devaraju, doctor Raviraj Kumar, reverend father Moses మరియు జే వార్ల్ సర్జన్ చే బహుమతులను ప్రదానం చేశారు.
దీంట్లో కొన్ని రా- ఒక రెండు యాక్సిడెంట్ అయిన వాళ్ళు, కొంతమంది ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ సంబంధించిన వాళ్ళు.
మా పిలుపే ఢమరుకం, మా ఊపిరి నిప్పుల ఉప్పెన, మా ఊహలు కత్తుల వంతెన, మా దెబ్బకు.
మీ దృష్టిని రహదారి పైన ఉంచండి. Secretary and correspondent, Saint Joseph Dental College, Saint Joseph Dental College,
Secretary and correspondent, Saint Joseph Dental College, Saint Joseph Dental College.
Saint Joseph Dental College. We request everybody to please come forward. That concludes the rally. On behalf of the Secretary and Correspondent of Saint Joseph Dental College, a grand success.
దేశం అంతా జరుపుకుంటూ ఉన్నారు. ఈ మా సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీలో ఈ డిపార్ట్మెంట్ తరపున గత నాలుగు రోజులుగా అవగాహన కలిగిస్తున్నాము. స్టూడెంట్స్కి వివిధ రంగాలలో కాంపిటీషన్ కూడా కండక్ట్ చేయటం జరిగింది. ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఉదయం గ్రామంలో శనివారపుపేట, దుగ్గిరాల పరిసర గ్రామాలలో ట్రాఫిక్ మీద అవగాహన కలిగించడం, పెద్ద ర్యాలీ కూడా, నినాదాలతో పెద్ద ర్యాలీ కూడా చేసాం. ఇక్కడ విద్యతో పాటు సామాజిక బాధ్యత కూడా విద్యార్థిని విద్యార్థులు తెలిసేటట్లు, ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి, ముఖ్యంగా ప్రయాణం చేసినప్పుడు.
పదమూడవ తారీఖున ప్రతి సంవత్సరం ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ డేగా దేశమంతటా సెలబ్రేషన్స్ చేసుకుంటాం. అదేవిధంగా ఏఓఎంఎస్ఐ అంటే Association of Oral and Maxillofacial Surgeons of India call ప్రకారం ఈ సంవత్సరం ఒక road safety measures and maxillofacial trauma awareness అనేది ప్రతి ఒక్కరిలోని ఆ, తెలిసేలా చేయాలని వాళ్ళ సైడ్ నుంచి కాల్ రావడం జరిగింది. దానికి అనుగుణంగానే గత నాలుగు రోజులుగా డెంటల్ కాలేజీలో వివిధ రకాల కార్యక్రమాలు అవి చేపట్టారు. ఫేస్ పెయింటింగ్, షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ కూడా థీమ్కి అనుగుణంగానే రోడ్ సేఫ్టీ మెజర్స్ అండ్.
సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తారీఖున దేశవ్యాప్తంగా జరుపుకుంటాం. ఈ కార్యక్రమాన్ని ఇవాళ సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్లో నిర్వహించడం జరిగింది. దీంతో పాటు అనేక కార్యక్రమాలు నాలుగు రోజుల నుంచి జరుగుతున్నాయి. ఇవాళ ఉదయం శనివారపుపేట నుండి దుగ్గిరాల వరకు అవగాహన ర్యాలీ కింద జరపడం జరిగింది. ఏ- బహుమతులు అందరూ బహుమతులు ప్రిన్సిపాల్ ద్వారా, ఫాదర్ మోసెస్ ద్వారా, రవిరాజ్ గారి ద్వారా విజేతలందరికీ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.